ఏసీబీ వలలో చిక్కిన కరెంట్ ఏఈ 20,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన మనోహరాబాద్ ఏఈ. వివరాల్లోకి వెళ్తే మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల విద్యుత్ శాఖ ఏఈ 20,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులకు పట్టుబడిన ఘటన మెదక్ జిల్లా కాళ్లకల్ 33/11 కేవీ సబ్ స్టేషన్లో సోమవారం జరిగింది. వివరాల్లోకి వెళ్తే కాళ్లకల్ సబ్ స్టేషన్లో విద్యుత్ ఏఈగా పనిచేస్తున్న చిర్రా కృష్ణ ఏసీబీకి చిక్కారు. కాలాకల్లో లక్కీ ఇండస్ట్రీస్ అనే నూతన పరిశ్రమ కోసం ట్రాన్స్ఫార్మర్ నుండి విద్యుత్ సరఫరా కోసం 20,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఘటన చోటు చేసుకుంది. మనోహరాబాద్ మండల్ కాళ్లకల్ విద్యుత్ ఏఈ కాళ్లకల్ పరిశ్రమ వాడలో కొండాపూర్లో లక్కీ నూతన పరిశ్రమ ఏర్పాటు సంజయ్ ఘోష్ 125 ట్రాన్స్ఫార్మర్ నుండి విద్యుత్ సరఫరా కోసం వెళ్ళగా ప్రభుత్వానికి కట్టాల్సిన డీడీలు కట్టడం జరిగిందని లంచాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. 10,000 ఇవ్వగా ఇంకా డబ్బులు కావాలంటూ డిమాండ్ చేశారు. లంచం ఇవ్వడం ఇష్టం లేక అవినీతి నిరోధక శాఖను ఆశ్రయించారు. సంజయ్ ఘోష్ సోమవారం రోజు కాళ్లకల్ విద్యుత్ కార్యాలయానికి వెళ్లి ఏఈ ఎర్రకృష్ణకు 20,000 నగదు ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. గత 4 సంవత్సరాలుగా కాళ్లకల్ సబ్ స్టేషన్లో ఏఈగా పని చేస్తున్న అవినీతికి పాల్పడుతున్న ఏసీబీ వలలో చిక్కారు. మెదక్ రేంజ్ ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ కాళ్లకల్ విద్యుత్ శాఖ ఏఈ కృష్ణను అదుపులోకి తీసుకొని విచారణ జరుపుతున్నారు. విచారణ అనంతరం రిమాండ్కు తరలించడం జరుగుతుందని మీడియాతో తెలిపారు.
ఏఈ సార్ అని గవర్నమెంట్ నేను ఒకటే ఉపయోగిస్తున్నాను. ఇసుంటోళ్ళని సస్పెండ్ కాదు, మొత్తానికి తీసేయాలి, ఇంట్లో కూర్చోబెట్టాలి. బాధ అనేది గరీబోంది ఏందనేది అర్థమవుతుంది. ఈ లంచం అడుగుడు ఇంత నియమపడితే నేను జిందగీలో పుట్టింత పెద్ద అని చూడలేను. ప్రతి ఒక్క దాంట్లో ఇది వినార్థి. రైతు దగ్గర కూడా వదులుతలేడు, ఎవ్వరి దగ్గర వదులుతలేడు. కమర్షియల్ అంటే కూడా వదులుతలేడు. 12,000, 20,000, 14,000 ఎవ్వరి దగ్గర వదులుతలేడు. ఇసుంటోళ్ళు ఇంట్లో కూర్చోబెట్టాలి, కటకటాల లోపల పంపించాలి. ఇసుంటోళ్ళని క్షమించే అధికారం పెద్ద ఫామస్.
పెద్ద ఫామ్ హౌస్ కట్టినా అని చెప్పి.
సిచ్యువేషన్ తీసుకొచ్చినాడు. సరే అనేసి కూడా నేను ఓపిక పట్టినాను. పట్టేసి నా దేవుడు నాకు ఇవాళ నాకు ఎంబడిచ్చిండు. నా విజయం గెలిచింది. ఇప్పటి నుంచి నాకు అన్యాయం జరిగింది ఏంటంటే, నాకు 6 సంవత్సరాల నుంచి సతాంచిరు. సరే ఈసారి వచ్చిండు కదా, ఈయన ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు అనేసి సైడ్ మీద తీసుకెళ్ళి కూడా చూపించాను.
ఒకటే ఉండు లోకల్ ఇట్నే నువ్వు ఆడనే ఉండే.
చూపించి కూడా అంటే చూసిండు. చూసి పిచ్చగుంట్ల మీటర్ గురించి ఎవరినెవనికో ఫోన్ చేపిస్తే ఏమరా అని తిట్టినాడు. తిట్టినా కూడా నేను బాధ ఎవరిని చెప్పుకోలేను బయటికి. చెప్పుకోలేక ఏం చేసినా సరే అనేసి ఇంకా ముంగట అడిగేసిన, డీడీ కట్టిన. డీడీ కట్టి మళ్ళీ దొడ్డుపల్లి పోయి అది అప్లికేషన్ ఇచ్చినాను. తీసుకొచ్చి ఈయనకి ఇచ్చినా కూడా సతాన్సేపోయారు మళ్ళీ సంవత్సరం దాకా నన్ను. మళ్ళీ నేను మనస్తాపాన్ని చెంది నేను కాలాకల్ వాటర్ ట్యాంక్ ఎక్కి అప్పుడు నేను పన్ మీద నేను చచ్చిపోతా, కరెంట్ అన్నా కావాలి నాకు, లేకపోతే నేను జావన్నా కావాలనేసి కూర్చున్నాను. అప్పటిది ఎమ్మటి ఇట్లా ఏసారి ఏం చేసినాడో లైన్ మ్యాన్ పంపించి ఎమ్మటి 15 నిమిషాల నాకు మీటర్ లైట్ ఇప్పించినాడు.